అందరూ ఉన్నారు నామినేషన్స్లో, మనకు తెలుసు. ఒకే ఒక్కరిని బయటికి పంపించే అవకాశం మీకే బిగ్ బాస్ డైరెక్ట్గా ఇచ్చేసాడండి. ఎవరిని పంపిస్తారు హౌస్ నుంచి బయటకు? ఒక్క పేరు, సింగిల్ నేమ్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఛానల్ లైక్ అడగట్ల, సబ్స్క్రైబ్ అడగట్ల, ఒక్క కామెంట్ కనీసం వెయ్యి కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం మేము. ఎక్కువ మంది ఎవరిని పంపించాలనుకుంటున్నారో చూద్దాం. ఇది ఒక పెద్ద సర్వే. ప్రతి టీం పిఆర్ ఈ కామెంట్లు చూస్తారు. భరణి కానీ, కళ్యాణ్ కానీ, దివ్య కానీ, సంజన కానీ, ధనుజ కానీ, మొత్తం గౌరవ్ కానీ, అందరి టీమ్స్ పిఆర్లు ఈ కామెంట్లు చూస్తారు. ఎవరి మీద ఎక్కువ మంది బయటికి పంపించాలనుకుంటున్నారో వాళ్ళకి తెలియాలి. సో డెఫినెట్లీ మిస్ అవ్వకుండా కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ పొజిషన్లో ఆబ్వియస్లీ తనుజ ఒక ట్వంటీ సిక్స్ ఆ పర్సంటేజ్లో తను రన్ అవుతుంది. ఆ తర్వాత కళ్యాణ్ ఉన్నాడు సెకండ్ పొజిషన్లో, ట్వంటీ వన్ పర్సెంట్ అట్లా అతనికి ఓటింగ్ అయితే ప్రస్తుతానికి కనబడుతుంది. అది ఎంతవరకు వెళ్తుంది ఏంటి వీకెండ్ అయ్యేసరికి అనేది చూడాల్సి ఉంటుంది. మొన్న అతను అంటే ఆ రైవలరీ ఏదైతే తనుజతో బిల్డ్ చేశాడో ఇతను, అది కొనసాగించుంటే బాగుండదని అంటున్నారు అందరూ. సో రాజుగారు కదా అంటే కాస్త రాజుగా కూడా ఆనలేదు పెద్దగా, ఇంకొంచెం బెటర్గా చేస్తే బాగుండదు అనిపిస్తుంది. సుమన్ శెట్టి అయితే పదమూడు శాతం కొనసాగుతుంది. మొన్న హైట్కి మించి చాలా బాగా ఆడారని చెప్ప నాలుగో నాలుగోది అయిపోతాడు అనుకుంటే ఐదు వేసాడు, ఆరు వేసాడు, మళ్ళీ పడిపోద్దేమో అని వేయకుండా జాగ్రత్తగా ఉన్నాడు. సాఫ్ట్ నేచర్తో ఈ Week మాత్రం ఫన్ టాస్క్ కానీ రాజులు ప్రజలుగా ఉన్నంతలో చాలా బాగా చేశాడు, కామెడీ చేసి ఎంటర్టైన్ చేశాడు. ఈ Week బాగా పెర్ఫామ్ చేశాడు. సంజనాకు ఒక పది శాతం ఓటు. ఈ నలుగురు కూడా పక్కా సేఫ్, హండ్రెడ్ పర్సెంట్ సేఫ్, వాళ్ళని తీసి పక్కన పెట్టేయచ్చు. సంజన కూడా అంటే చాలా టాక్టివ్గా మాట్లాడి రీజనబుల్గా మాట్లాడడం అది తయారైంది. సంజన చాలా ప్లాన్డ్గా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తుంది. సో ఈ నలుగురు కూడా జాగ్రత్తగా సేవ్లో ఉన్నారు. సో ఈ నలుగురు పక్కా హండ్రెడ్ పర్సెంట్ టెన్ ప్లస్ ఉన్నవాళ్ళు. మిగతా వాళ్ళు అందరూ కూడా పది శాతం లోపే. ఆరుగురు కంటెస్టెంట్లు పది శాతం ఓటింగ్ లోపు ఉన్నారంటే అంటే నానా అవస్థలు పడుతున్నారు వీళ్ళకి పది శాతం ఓట్లు రావడానికి. సో అంటే అరవై ఐదు శాతం వెళ్ళకుంటే మిగతా ఆరుగురు కలిపి ముప్పై ఐదు శాతం ఓటింగ్ ఉంది. చూడండి మరి అంత ఘోరంగా ఉంది వాళ్ళ పరిస్థితి మిగతా అందరిది కలిపి. అంటే ఒకేసారి అందరినీ నామినేషన్స్లో పెడితే ఎట్లా ఉంటుందో చూడండి కదా. అంటే నా వీళ్ళిద్దరికీ కలిపే నలభై నాలుగు శాతం ఉంది. ఎవరికి? తనుజాకి అండ్ కళ్యాణ్కి. ఇతనికి ఒక పదకొండు యాభై ఐదు అరవై ఐదు శాతం, మొత్తం అరవై ఐదు శాతం వరకు ఉంటే ముప్పై ఐదు వాళ్ళకు ఉంది. భరణికి ఇంకా డౌన్ అయింది. డీమాన్కి తనూజ వల్ల అయినటువంటి గొడవ వల్ల కాస్త పెరిగింది అతనికి. నేడు ఎనిమిది ఉంటే అతనికి కాస్త బెటర్ పొజిషన్ వచ్చి డీమాన్ వచ్చాడు. భరణి కొద్దిగా డౌన్ వచ్చాడు, ఒక ఎనిమిది శాతం. భరణి మిస్టేక్స్ ఏం లేకపోయినా డీమాన్కి అతను ఈక్వల్గా ఉండేటప్పటికి డీమాన్ నిన్న అతనికి తనూజ విషయంలో తప్పు లేకపోయినా అతనికి నేను హర్ట్ అయ్యాను అన్నట్టు, హర్ట్ అయితే అవ్వచ్చు కానీ ఇట్లా అన్నవు, కొట్ట కొట్టావు, ఇట్లా నేను ఫీల్ అయ్యాను అనొచ్చు. కానీ ఆమె ఉమెన్ కార్డు వాడేయడమో లేకపోతే స్లాంగ్ మిషన్లో ఎగతాళి చేయడమో డీమాన్కి బాగా సింపతి వచ్చేసింది తనుజ చేసుకున్నటువంటి తప్పు వల్ల. సో ఆరో ప్లేస్లో భరణి అయితే వచ్చాడు. సో ఏడో ప్లేస్లో రీతు చౌదరి కాస్త పైకొచ్చి ఎనిమిదో ప్లేస్లో ఉండేటువంటి ఆవిడ ఎనిమిది నుంచి ఏడుకి వచ్చింది, ఏడు నుంచి ఎనిమిదికి వచ్చింది, దివ్య కిందకు వచ్చింది. సో రీతు చౌదరికి ఆరు ఉంటే దివ్యకు ఒక ఐదు శాతం ఓటింగ్ వరకు పర్సన్ ఉంది. అంటే బాగా వెనకబడుతుంది, ఎందువల్ల పడుతుంది అనేది చూడాలి. ఇమాన్యుయల్ ఓటింగ్ అయితే రీసెంట్గా బాగా షేర్ అయింది, బట్ సంజనాకి ఎక్కువగా షిఫ్ట్ అవుతుంది Emmanuel sharing. So operation Divya అన్న పని చేస్తుందా తనుజాది, అందుకే దివ్య నెమ్మది నెమ్మదిగా కిందకు వస్తుందా వీకెండ్ వచ్చేసరికి అని అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్రైడే వచ్చేసింది, రేపే ఫ్రైడే. సో ఏదో ఒక రకమైన తేడా జరిగే అవకాశం ఉంది ఫ్రైడే అని మనం ఆల్రెడీ చాలా వీడియోలో మాట్లాడుకున్నాం. అది జరిగే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఈ రకంగా దివ్య పైనుంచి కిందకు వచ్చింది. సో అయితే దివ్య ప్రస్తుతానికి ఫ్యామిలీ వీక్ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. ప్రస్తుతానికి ఫైవ్ పర్సెంటేజ్లో ఉంది, రిస్క్ ప్లేస్లో ఉంది, ఎనిమిదో ప్లేస్లో ఐదు శాతం ఓటింగ్తో ఉంది. ఏడో ప్లేస్లో రీతు చౌదరి ఆరు శాతం ఓటింగ్తో ఆవిడ కూడా చాలా రిస్క్ జోన్లో నడుస్తుంది. కంప్లీట్గా బాటమ్ ఉన్నటువంటి గౌరవ్కి, నిఖిల్కి వీళ్ళకి పెద్దగా ఏమీ తేడా లేదు ఈ నలుగురికి. పదో ప్లేస్లో నిఖిల్ మూడు శాతం మించి నేను బయటికి రాను, పైకి రాను ఎట్టి పరిస్థితిలో అక్కడే కూర్చున్నాడు తిష్ట వేసుకుని. సో కదిలేదే లేదన్న పరిస్థితిలో ఉన్నాడు. బట్ కెప్టెన్సీ అవ్వాలని మొండి పట్టుతో అయితే ఉన్నాడు, కెప్టెన్ అవుతాను అయి తీరుతాను అనే ఇదితో. సో ఒకవేళ కెప్టెన్ అయినా సరే ఇమ్యూనిటీ అనేది ఈ వారానికి అయితే పనికిరాదు. ఓటింగ్ పరంగా సేవ్ అయితేనే వచ్చే వారానికి అది పనికి వస్తుంది, లేదంటే పనికిరాదు. సో ఈ వారం సేవ్ అవుతాడా దాన్ని వేసుకుని అంటే క్లారిటీ అయితే కనిపించట్లా. సో బిగ్ వికెట్ పడే పరిస్థితి ఉందని ఎట్లా అనుకున్నామంటే మనం ఇప్పుడుకిప్పుడు సింగిల్ ఎలిమినేషన్ అయితే గౌరవ్ వెళ్ళిపోతాడు. చాలా కాలం డబుల్ ఎలిమినేషన్ జరగలేదు కాబట్టి మొత్తం సీజన్లో ఈ ఈ వారం గ్యారంటీగా ఉంటుంది డబుల్ ఎలిమినేషన్ అంటున్నారు. సో డబుల్ ఎలిమినేషన్ కనుక ఉంటే గౌరవ్తో పాటు నిఖిల్ కానీ, దివ్య కానీ, రీతు కానీ, Ritu and Divya big wickets, వీళ్ళల్లో ఒకళ్ళు పడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. బిగ్ డేంజర్ జోన్లో వాళ్ళైతే ఉన్నారు. దివ్య కావచ్చు, నిఖిల్ కావచ్చు, రీతు చౌదరి నిఖిల్ కావచ్చు, గౌరవ్ గారు నిఖిల్, ఇట్లా నిఖిల్ గ్యారంటీ వెళ్ళిపోతారు, గౌరవ్ గారు సారీ. సో మిగతా వాళ్ళలోంచి నిఖిల్ గౌరవ్ లేదా దివ్య నిఖిల్ లేదా రీతు అండ్ నిఖిల్ వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళకి one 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 percentage అట్లా తక్కువ తక్కువగా కనిపిస్తుంది. సో క్లియర్ కట్గా చెప్తూ నిఖిల్ థ మూడు శాతంతో లాస్ట్లో టెన్త్ పొజిషన్లో ఉంటే, మూడు శాతం ఓట్లతో గౌరవ్ ఇంకొంచెం బెటర్గా నైన్త్ పొజిషన్లో ఉంటే, దివ్య ఎనిమిదో ప్లేస్లో ఐదు శాతంతో ఉంది, ఆరు శాతంతో రీతు కొంచెం పైన ఉంది. సో డబుల్ ఎలిమినేషన్ అయినా సింగిల్ ఎలిమినేషన్ అయినా బిగ్ వికెట్ మాత్రం డబుల్ ఎలిమినేషన్ అయితే గ్యారంటీ పడుతుంది, అందులో డౌట్ లేదు అనిపిస్తుంది.